నా పేరు పలువులు వీరబాబు నేను సిపిఎంఎల్ పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యుడిని మరియు తూర్పుగోదావరి జిల్లా కార్యదర్శిని రాజనగర్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నాను స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను ఈరోజు శ్రీరామనవమి ప్రజలందరికీ శుభాకాంక్షలు చెప్తూ ఉన్నాను ఈరోజు అందరూ మంచి ఆరోగ్యంగా ఉండాలని సుఖ సంతోషాలతో ఉండాలని ఈ రాబోయే ఎలక్షన్లో ఎటువంటి గొడవలు జరగకుండా ప్రజలకు ఎవరికి ఎటువంటి హాని కలగకుండా ఉండాలని నేను దేవుణ్ణి ప్రార్థించుకోవడం జరిగింది అలాగే ఈ రాబోయే ఎలక్షన్లో ప్రజల్ని నేను ఒకటే కోరుకుంటూ ఉన్నాను అనేక రాజకీయ పార్టీలు చూసాం అనేక ఎలక్షన్లు చూసాం ఎలక్షన్ వచ్చేటప్పటికి రాజకీయ నాయకులు ఏదైతే ఉందో ఒక వ్యవసాయం చేస్తూ ఉంటారు వ్యవసాయం అంటే రైతు ఒరి చెరుకు చెరుగుతోటో పత్తి సీనో మెనపు సీనో కానీ రాజకీయ నాయకులు ఓటనే వ్యవసాయం చేస్తూ ఉన్నారు ఈరోజు ఈ ఓటనే వ్యవసాయం ఐదు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది ఈలో ఒక రైతు నాలుగు నెలలు కష్టపడితే ప్రతి సంవత్సరం నాలుగు నెలలు రైతు కష్టపడితే పంట సేతికొత్తది వీళ్ళ ఐదు సంవత్సరాలకు ఒకసారి రెండు నెలలు కష్టపడతారు వీళ్ళకి ఐదు సంవత్సరాలు పంట సేతికొత్తది ఇది వాటర్లు అందరూ కూడా గమనించుకోవాలని నేను వాటర్లు మనం చేసుకుంటూ ఉన్నాను ఈ రెండు నెలలు వీళ్ళ పడరాని పాటలు ఉండవు వీళ్ళది ఎక్కన కొంప ఉండదు తిరగని ఇల్లు ఉండదు ఉండదు వీళ్ళ తిరిగి కష్టపడి వీళ్ళ డబ్బు ఖర్చు పెట్టి వాటర్ని డబ్బు వేయడం అయితే వాటర్ని భయపెట్టి ఓటేయించుకొని వేయించుకుని గద్దెనెక్కిన తర్వాత ఎవరిని పట్టించుకోరు ఇంకో విషయం ఏంటంటే ఎమ్మెల్యే గారితో ఎవరైతే అనుచరులు ఉంటారో గెలిచిన ఎమ్మెల్యే గారు మనం పలకరించుకుందాం మన సమస్యలు చెప్పుకుందాం అని మధ్యతరగతి ఫ్యామిలీ కానీ బాగా లేనంత ఫ్యామిలీ కానీ ఇల్లు వెళ్ళినప్పుడు ఎమ్మెల్యే గారు వాళ్ళ లీడర్ల మధ్యలో ఉండిపోతాడు వాళ్ళ లీడర్ల గుడ్డ చుట్టూ మనం ఉంటాం కనీసం ఎమ్మెల్యే గారు సమస్య చెప్పుకుంటామని వాళ్ళు లెటర్ పెట్టుకుని మధ్యాహ్నకి వెళ్ళేటప్పటికి మనల్ని గెంటెత్తా ఉంటారు ఎందుకు గెంటెత్తారంటే ఈ ఓటుకి ఇచ్చే డబ్బులు మనం తీసుకుంటాం కాబట్టి మనల్ని గెంటెత్తారు వాళ్ళు ఈ ఎలక్షన్కి అయ్యే ఖర్చు ఐదు సంవత్సరాలకు ఒకసారి ఖర్చు పెట్టి ఈ ఐదు సంవత్సరాలు రూపాయికి పది రూపాయల చెప్పులు సంపాదించుకుంటే కానీ ఆ ఎమ్మెల్యే నిద్రవాడు కూడా కష్టపడి జరగవని ఆ అనుచరులు సంపాదించుకుంటే కానీ వాళ్ళని నిద్ర వారు దీని మీదే సామాన్యుల సమస్యలన్నీ కూడా పరిష్కారం అవకుండా పెండింగ్లు ఉండిపోతూ ఉంటాయి మళ్ళీ ఎలక్షన్ వచ్చేటప్పటికి మేము అది చేస్తాం ఇది చేస్తాం అని వస్తారు మళ్ళీ మామూలుగా మోసం చేసి ఓటు వేయించుకుని పోతారు మా సిపిఎంఎల్ పార్టీ నుంచి ఏ రాజకీయ పార్టీ వచ్చి పోయినా ఎవరు ఏ పని చేయకపోయినా సంఘం ద్వారాగా సెంటర్లో ధర్నాలు చేసి రాష్ట్రోకులు చేసి ఎంఆర్ఆర్ గారి దగ్గరికి వెళ్ళి అప్లికేషన్లు పెట్టి భయపెట్టో బతిమాలో ఏదో రకంగా మన పేదవాళ్ళ సమస్యలు సమస్యలు తీర్చే పార్టీ సిపిఎంఎల్ పార్టీ ఈ సిపిఎంఎల్ పార్టీ తరఫు నుంచి స్వతంత్ర అభ్యర్థిగా నేను రాజనగర్ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పోటీ చేస్తా ఉన్నాను మీరు డబ్బులు తీసుకోకుండా ఎవరైతే మీరు నిజార్టీగా ఓటేసారో ఏ ఎమ్మెల్యే అయితే నెగ్గితే ఆ ఎమ్మెల్యేని మీరు మీ సమస్య తీర్చకపోతే ఇంటికాడైనా సెంటర్లో అయినా మన ఈదులో తిరగడానికి వచ్చినప్పుడు సరే మనం కాలు కట్టుకుని అడిగి పని చేయించుకునే హక్కు అనుకుంటుంది నేను అందులో భాగంగానే నేను కూడా ఎమ్మెల్యేగా పోటీ చేస్తూ ఉన్నాను మీరు నాకు ఓటేసినట్లయితే వేసినట్లయితే మీరు కూడా మీ సమస్య పరిష్కారం అవ్వకపోయినప్పుడు నన్ను అయినా సరే కాలు కట్టుకుని సెంటర్లో ఆపి అడగచ్చని నేను పబ్లిక్గా మీడియా పూర్వకంగా మీ అందరికీ కూడా ప్రమాణకం చేస్తూ ఉన్నాను మీకు ఇష్టమైతే మీ మనసుకు నచ్చిన వాళ్ళకు ఓటు వేసుకుని అందులో మీ మనసులో నేను కూడా ఉంటే నాకు ఓటేస్తారని నన్ను గెలిపించి అసెంబ్లీకి పంపిస్తారని ఈ వాటర్లందరినీ కూడా మనం చేసుకుంటా ఉన్నాను ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు